మంత్రం చెప్పారు. మనం వీలున్నప్పుడు ఆ యొక్క మంత్ర రహస్యాన్ని కూడా తెలుసుకుందామని చెప్పి కూడా మీతో తెలుపుకుంటూ, ఈ భాద్రపద మాసంలో పౌర్ణమి నాడు ఏర్పడుతున్న చంద్రగ్రహణము రోజున ఎరుపు రంగులో కనిపిస్తాడు. కావున దీనిని బ్లడ్ మూన్ అని కూడా పిలుస్తారు. ఈ సంవత్సరంలో ఇదే చివరి చంద్రగ్రహణము కావడం కూడా విశేషము. అంటే మళ్ళీ దీని తర్వాత చంద్రం అంటే మళ్ళీ లేదయ్యా అని అట్లా అనుకోకుండా మళ్ళీ ఉన్నది. 2028 డిసెంబర్లో ఉన్నది ఇంకోటి తర్వాత, అంటే ఈ గ్యాప్ ఉన్న సమయంలో ఉన్నది కాబట్టి సార్ అవును సార్. అయితే అప్పుడు వస్తుంది కాబట్టి అప్పటిదాకా ఎందుకు వెయిట్ చేద్దాం? ఇప్పుడు ఏదైతే మంచి సమయం ఉందో మనమందరం కూడా శ్రద్ధాపూర్వకంగా ఏ విధంగా చేయాలి అనేటువంటి దాని గురించి తెలుపుతున్నాను. ఈ చంద్రగ్రహణము అంటే భూమి, సూర్యుడు, చంద్రుడు ఒకే సరళ రేఖపై ఉన్నప్పుడు సంభవించే ఖగోళ సంఘటన. ఈ సమయములో భూమి నీడ చంద్రుడిపై పడటం వలన చంద్రుడు కనపడడు లేదా ఎర్రటి ఎరుపు రంగులో కనిపిస్తాడు. ఆపరేషన్ సింధూర్లో ఏదైతే కనిపించిందో ఆ విధంగా కూడా కనిపిస్తాడని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సంఘటనను జ్యోతిష్య శాస్త్రంలో చాలా ముఖ్యమైనదిగా, ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఎందుకంటే చంద్రుడు మానసిక స్థితిని, భావోద్వేగాలు, ప్రశాంతతను సూచిస్తాడు. ఇక ఈ చంద్రగ్రహణము 2025 ఆసియా ఖండములోని భారత్తో సహా రష్యా, సింగపూర్, చైనా వంటి దేశాలలో కనపడును. చంద్రగ్రహణ సమయములో ఓంకారము, గాయత్రి మంత్రము, ఉపాసన మంత్రాలతోటి తన్మే మన శివ సంకల్పమస్తు, ఈ శివ ఆరాధన ఇందాక అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ఆ ఆరాధనతోటి జపం చేస్తూ మనస్సులో అనుకుంటూ ఆ సమయాన చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి కూడా దాని వివరణ. జపించడం వలన ప్రతికూల శక్తుల ప్రభావము తగ్గును. మానసిక ప్రశాంతత కోసం ధ్యానము చేయడము, దైవ ప్రార్థన చేయడం వలన మానసిక ఆందోళన తగ్గుతుంది. ఈ సమయము వైదిక గురుకులాలకు, గోశాలలకు దానము చేయడము చాలా మంచిది.
తన్మే మనః శివ సంకల్పం ఇంకా మంచిది. ఆ యొక్క ఆ చాంటింగ్ కానీ ఆ మంత్రాలను కానీ వినుకుంటూ, మనకు రాని ఎడల రికార్డెడ్ వినుకుంటూ ఆ జపంతో చేసినట్టయితే ఆ సమయంలో ఇంకా మంచిదని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా కొన్ని మందిరాలలో ప్రశాంతత చేకూర్చేటువంటి ప్రాథమిక ఉంటాయి. ఈనాడు అవి ఉన్నాయా లేవా అనేటువంటిది కూడా ఒక సమస్య. కాబట్టి ఒకవేళ మన ఇంట్లోనే వీలైతే ఒక చక్కగా, లేదు టెర్రస్ పైన కూర్చొని కూడా దోమలు కాటేయకుండా, మన సమయాన్ని కాటు చేసుకోకుండా, అంటే పతంగి కట్ అయిపోయినట్టు అట్లా కాకుండా మన సమయాన్ని మంచి పెంచి చేయడం, అంటే అభివృద్ధి చేయడం అనేటువంటిది కూడా చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తుంటూ, చంద్రుడు సూర్యుని కిరణములను గ్రహించి చంద్రుడు ప్రకృతికి మానవాళికి పుష్టినిస్తాడు. ఇది మెయిన్ అన్నమాట. చంద్రుడు సూర్యుని నుండి కిరణాలలో ఉన్నటువంటి తేజస్సు, ఓజస్సు, రజస్సు ఇవన్నిటిని గ్రహించి అతను దాన్ని కన్వర్ట్ చేసి మనకు ప్రకృతికి కానీ మానవ మనుగడకు కానీ పుష్టినిస్తాడు అని ఈ యొక్క సారాంశం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ నా యొక్క వాణిని విన్నందుకు ధన్యవాదాలు కూడా.